వచ్చే నెల 3వ తేదీలోగా TDP రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేస్తామని TDP అధినేత చంద్రబాబు ప్రకటించారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తలపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం 13 నియోజకవర్గాల్లో సరిగా జరగలేదని అసహనం వ్యక్తం చేశారు. పనితీరు బాగోలేని ఇన్ఛార్జీల్ని తొలగించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది.
తెలుగుదేశం సంస్థాగత వ్యవహారాలపై పార్టీ కేంద్ర కార్యాలయంలో దాదాపు 2.5 గంటల పాటు చంద్రబాబు సమీక్షించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉరవకొండ, పాలకొండ సహా 13 నియోజకవర్గాల నాయకులు 30,000 కంటే తక్కువ ఇళ్లకు మాత్రమే వెళ్లడంపై అసహనం వ్యక్తం చేశారు. ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీల నుంచి వివరణ తీసుకోవాలని ఆదేశించారు. పనితీరు అసలు బాగోలేని నియోజకవర్గ ఇన్ఛార్జీలను తొలగించాలని నిర్ణయించినట్టు తెలిసింది. తెలుగుదేశం రాష్ట్ర కమిటీ నియామక ప్రక్రియను వచ్చే నెల 3వ తేదీలోగా పూర్తి చేయాలన్న చంద్రబాబు లోక్సభ నియోజకవర్గాల వారీగా పార్టీ కార్యవర్గ నియామకాన్ని ఈ నెల 25లోగా పూర్తి చేయాలని ఆదేశించారు.
ఎవరైతే 30,000 లోపు చేశారో వాళ్ళకి ఏ కారణం ఎందుకు చేయలేదని చెప్పేసి లెటర్ పంపించి సమాధానం చెప్పమని కూడా చెప్పడం జరిగింది జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాలు. అలాగే 30,000 నుంచి 50,000 ఇల్లు తిరిగినటువంటి వారు కూడా ఎందుకు మిగతా కంప్లీట్ చేయలేకపోయారో దానికి కూడా కారణాలు అడగమన్నారు. మూడో కేటగిరీ కింద 50,000 నుంచి 65,000 ఇల్లులు వారికి కూడా కారణాలు అడగమని చెప్పారు. ముఖ్యంగా 30,000 కన్నా తక్కువ చేసిన వాళ్ళు మాత్రం కొంచెం ముందుకు ఇంకా నడవాలి, దాని ప్రత్యేకంగా వీళ్ళు కారణాలు చెప్పాలని కూడా వాళ్ళని అడగడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
TDP కార్యకర్తల సంక్షేమంలో భాగంగా ప్రమాద, జీవిత బీమా చెల్లింపులపైన చంద్రబాబు ఆరా తీశారు. గడిచిన కొన్ని నెలల్లో 400 మందికి బీమా చెల్లింపులు జరిగితే వారిలో 100 మందికే ఎమ్మెల్యేలు స్వయంగా అందించారని, మిగతా వాళ్లకు ఎందుకు నేరుగా అందించలేదని అధినేత ప్రశ్నించారు. స్వయంగా ఎమ్మెల్యే వెళ్లి ఇస్తేనే కష్టకాలంలో పార్టీ అండగా ఉందనే భరోసా కార్యకర్తల్లో కలుగుతుందన్నారు. ఆగస్టు 15 నుంచి ప్రారంభించే ఉచిత బస్సు పథకంపై ఈ నెల 18 నుంచి 24 దాకా పార్టీ శ్రేణులతో ప్రచారం చేయనుండగా 25న అనంతపురంలో నిర్వహించే స్త్రీ శక్తి సభకు చంద్రబాబు హాజరు కానున్నట్లు నేతలు తెలిపారు. నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న కొందరు నాయకులు అధినేతను కలిసి వినతి పత్రాలిచ్చారు.